అనువై కడుపులో నువ్వు అడుగు మోపగా ఆశీర్వదిస్తదమ్మా. జీవకణమై తనలో జీవిస్తూ ఉండగా మన సుఖము కోరే జన్మ. కడుపు నెల పొడుపు వై పూసిన ఓ బిడ్డ, అమ్మ నిను ఆత్మ కనులతో చూసి ఆనందపడుతది. తన కడుపులో పెరుగుతూ కదులుతున్నప్పుడు పులకరిస్తది అమ్మ ఆ గుండె చప్పుడు. గర్భ సంచిని పడక ఊగే ఊయల చేసి ఆ జో.
PMSMA సందర్భంగా గర్భిణీలకు నిర్వహించిన ఆరోగ్య తనిఖీలు, వైద్య పరీక్షల వివరాలు తప్పనిసరిగా గర్భిణీల వద్ద ఉన్న మాతా శిశు సంరక్షణ కార్డులో నమోదు చేయాలి. ప్రతి గర్భిణీకి blood group, H B S A G, H I V, blood sugar, haemoglobin, thyroid stimulating hormone, gestational diabetes mellitus, E C G, urine albumin sugar, ultrasonography పరీక్షలు తప్పనిసరి. ప్రతీ నెల PMSMA సందర్శనలో బరువు, B P, pulse rate, haemoglobin, urine albumin sugar, అలాగే ఉదర పరీక్షలకు సంబంధించి fundal height, fetal movements, fetal heart rate, అలాగే గర్భిణికి ఇంకా ఏమైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటే అవసరమైన పరీక్షలు తప్పనిసరిగా నిర్వహించాలి. హీమోగ్లోబిన్ పరీక్షకు తప్పనిసరిగా శాలిస్ పద్ధతిని ఉపయోగించాలి. అలాగే గత ప్రసవానికి సంబంధించి పూర్వపు వ్యాధులు అనగా క్షయ, రక్తపోటు, గుండె సంబంధిత వ్యాధులు, మధుమేహము, ఆస్తమా, ఇతర ఏమైనా వ్యాధులు ఉన్నాయేమో అని తెలుసుకోవాలి. గర్భిణి నమోదైన వెంటనే ఒకసారి, అలాగే నెల తర్వాత మరొకసారి టీడీ టీకా తప్పనిసరిగా వేయాలి. అన్ని పరీక్షల అనంతరము హై రిస్క్గా గుర్తించబడిన గర్భిణీలు, అలాగే గత ప్రసవంలో హై రిస్క్గా గుర్తించబడిన గర్భిణీలు ఆరోగ్య విషయమై క్షేత్రస్థాయిలో వైద్య సిబ్బంది నిరంతరము పర్యవేక్షణ చేయాలి. ఐరన్, ఫోలిక్ యాసిడ్, కాల్షియం మాత్రలు మరియు పౌష్టికాహారం ఆవశ్యకతపై అవగాహన కల్పించాలి.
ప్రతి నెల తొమ్మిదో తారీఖున PMSMA అంటే ప్రధానమంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్ కార్యక్రమం అనేది అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను అలాగే ప్రభుత్వ ఆసుపత్రులు అనేది నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ పరిధిలో ఉండే మొత్తం గర్భిణీలందరికీ కూడా వైద్యాధికారి అలాగే వైద్య సిబ్బంది పూర్తి స్థాయి ఆరోగ్య పరీక్ష అనేది ఆరోగ్య కేంద్రంలో నిర్వహిస్తారు. అది ముందు రోజే వాళ్ళకి ఆ పరిధిలో ఉన్న గర్భిణీని అక్కడ ఉన్న ఆశా కార్యకర్తలు, అలాగే కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ కావచ్చు, అలాగే మన వైద్య సిబ్బంది వాళ్ళకి ముందుగానే సమాచారం అందజేసి వాళ్ళ దగ్గరుండి ఆసుపత్రికి చేర్చే బాధ్యత తీసుకుంటారు. అలాగే ఆసుపత్రిలో చేరిన తర్వాత ఒక ప్రణాళిక ప్రకారంగా వాళ్ళకి పరీక్ష నిర్వహించడము, అలాగే వైద్యాధికారి తనిఖీలు చేయడము, అలాగే అందరూ ఏమైనా హై రిస్క్ ప్రమాదకర సూచికలు ఏమైనా ఉంటే, ఆరోగ్య సమస్యలు ఉంటే ముందుగా గుర్తించడము, ఇలాంటివన్నీ చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశము ఆ రోజు ప్రత్యేకంగా గర్భిణీకి మాత్రమే పూర్తిగా ఎక్కువగా కేటాయించడం జరుగుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో గర్భిణీకి ఆరోగ్య శ్రేయస్సు ధ్యేయంగా ప్రభుత్వం అనేది మనకి ఈ PMSMA అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా గిరిజన గ్రామాలు, మారుమూల గిరిశిఖర గ్రామాలు ఏవైనా ఉంటే వాళ్ళకి డెలివరీ టైంకి ముందుగానే ఒక నెల ముందుగానే గర్భిణీ వసతి గృహాల్లో అనేది మన వైద్య సిబ్బందిని వాళ్ళు చెప్పి అడ్మిట్ చేయడం జరుగుతుంది. గర్భిణీ వసతి గృహాల్లో వాళ్ళకి పూర్తి స్థాయిలో అక్కడ అన్ని రకాల మౌలిక సదుపాయాలు, అలాగే వైద్య సేవలు అందిస్తారు. ఆ దాన్ని దగ్గరలో ఏరియా హాస్పిటల్స్ ఉంటాయి, అలాగే కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఉంటాయి. సో అక్కడే వాళ్ళకి డెలివరీ కూడా చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా ముందస్తు జాగ్రత్తలు ఈ మారుమూల గిరిశిఖర గ్రామాల్లో ఉండే గర్భిణీకి తీసుకోవడం జరుగుతుంది. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వారు, అలాగే జిల్లా యంత్రాంగము ప్రోగ్రామ్ అధికారులు అందరూ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయడం జరుగుతుంది క్షేత్రస్థాయిలో పర్యటించి. మరి ఆ దిశగా ఈ రోజు పిఎంఎస్ఎం కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి ఇక్కడ పునర్రామోదరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, అలాగే కొమరాడ ఆరోగ్య కేంద్రానికి నేను విచ్చేయడం జరిగింది. నేను డాక్టర్ టి జగన్మోహన్ రావు, ఎన్సిడి మరియు ఆర్బీఎస్కే జిల్లా ప్రోగ్రామ్ అధికారి. ధన్యవాదాలు.